రాష్ట్రపతి ప్రసంగం దేశంలోని సామాజిక వాస్తవికతతో సంబంధం లేదు. ప్రభుత్వ విధాన ప్రకటనలో మన దేశం ఎక్కడుంది? అయోధ్యలోని రామమందిరాన్ని ప్రభుత్వ శ్రేష్టతకు ఉదాహరణగా చెప్పింది. ఇది ప్రజాస్వామ్య లౌకిక స్వభావానికి విరుద్ధం కాదా? పౌరసత్వ సవరణ చట్టం, రాజ్యాంగంలోని 370వ ఆర్టికల్ తొలగింపు, parliament కార్యక్రమాలను తుంగలో తొక్కింది. ఇవి మోడీ ప్రభుత్వ విజయాలుగా చెప్పిన రాష్ట్రపతి ప్రజాస్వామ్యాన్ని నాశనం చేయడమే ఈ ప్రభుత్వ ప్రధాన లక్షణమని గట్టిగా చెప్పినట్లుగా ఉంది. దేశంలోని మైనారిటీ, వెనుకబడిన వర్గాలకు చెందిన పేదలు, ప్రజలు అనుభవించే ఏ ఇబ్బందులు, కష్టాలు రాష్ట్రపతి ప్రసంగంలో లేనే లేవు. పేదలు, కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలకు ప్రభుత్వ విధానాలకు సంబంధం లేదని రాష్ట్రపతి ప్రసంగాన్ని బట్టి తెలుస్తుంది. 32 పేజీల విధాన ప్రకటన ప్రసంగంలో కార్మికుడు అనే ఒక్క మాట కూడా లేదు. ప్రభుత్వ రంగ పరిశ్రమలను, దేశ సంపదను అమ్మేసే విధానాన్ని అనుసరిస్తున్న బీజేపీ సర్కార్ దేశాన్ని ఎలా ప్రగతి పథంలో నడిపిస్తుంది? అన్ని రంగాల్లోనూ అత్యంత ప్రమాదకరమైన చర్యలు తీసుకుంటున్న మోడీ ప్రభుత్వం దేశాన్ని, ప్రజలను మళ్లీ మళ్లీ కష్టాల్లోకి నెడుతుంది. సామాన్యుల కష్టాలు తీర్చేందుకు ఎలాంటి ప్రణాళికలు రూపొందించని కేంద్ర ప్రభుత్వం ప్రజలను దోచుకొని కార్పొరేట్ల జేబులు నింపే ప్రయత్నం చేస్తుంది. కమలం పార్టీ చేస్తున్న విభజన విధానం దేశాన్ని చీకటి యుగానికి నడిపిస్తుంది. ఈ పరిస్థితిలో కూడా ప్రభుత్వాన్ని మెచ్చుకుంటూ రాష్ట్రపతి ప్రసంగం చేయడం విడ్డూరంగా ఉందని ప్రతిపక్షాలు, మేధావులు విమర్శిస్తున్నారు. రాష్ట్రపతి ప్రసంగంపై మీరేమనుకుంటున్నారో కామెంట్లో రాయండి.